కోటి పుంజిత కవిలోక సూక్తిరసధాటి మనసి మమ కామకోటి విహరతు కరుణా విపాక పరిపాటి. నగరేషు కాంచి అని చెప్పి సప్తమోక్షపురంలో అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక ఈ మోక్ష నగరాల్లో అతి ప్రధానమైనటువంటి భూమండలానికి ఒడ్యాణం అని చెప్పగలిగినటువంటి మహానగరంలో నాభిస్థానంలో మనం కాంచి కామాక్షి అమ్మవారి యొక్క దివ్య సన్నిధిలో, పద సన్నిధిలో ఉన్నాం. బ్రహ్మశ్రీ చింతపల్లి సుబ్రహ్మణ్య శర్మ గారు మహావిద్యాపీఠం ద్వారా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండడం, వారి వాళ్ళ అమ్మవారి సన్నిధిలో మాకు ఇక్కడ దర్శనం ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. అమ్మవారి యొక్క అనుగ్రహం ఈ కాంచీ క్షేత్రం అనేది చాలా పురాతనమైనది. శ్రీరామచంద్రుడి కంటే ముందు కూడా దశరథ మహారాజు వచ్చి ఇక్కడ అమ్మవారిని పూజిస్తేనే రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు నలుగురు జన్మించారని చెప్పి లలితోపాఖ్యానంలో మనకు పురాణాంతర్గతమైనటువంటి విషయాలు. అట్లా ఎంతో మహిమ కలిగినటువంటి స్థానం. పరమాచార్య స్వామి వారి యొక్క తపశ్శక్తి ద్వారా ఇక్కడికి ఎంతోమంది రావడం, వారి యొక్క అనుగ్రహం ప్రపంచానికి కలగడం. మైత్రీం భజతాఖిల హృజ్జైత్రీం యుద్ధం త్యజత స్పర్ధాం త్యజత త్యజత పరేష్వ క్రమమాక్రమణం అని చెప్పి వారు చెప్పినటువంటి విశ్వశాంతి సందేశం కానివ్వండి, అవన్నిటికీ మూలమైన స్థానం కాంచీ మహానగరంలో ఉన్నాం. ఆ కాంచీ కామాక్షి అమ్మవారు మనందరినీ కూడా అనుగ్రహించుగాక. ఓం శ్రీమాత్రే నమః.
సంధ్యారుణయంతి శంకరజటాకాంతారచంద్రార్భకం సింధూరంతి చ యే పురందరవధూ సీమంత సీమాంతరే శ్రీకాంచీపురి శ్రీకాంచీనగరీ. తర్వాత గుర్తు రావట్లేదు. చాలా పాట ఇది మనకి మోక పంచశతిలో చాలా అద్భుతమైనటువంటి శ్లోకం.
చంద్ర
కాంతివదనానాకాధిరాజస్తుత మూకానామపి కురువతి సురధునీ నీకాశవాగ్వైభవం శ్రీకాంచీనగరీ విహార రసికా శోకాపహంత్రీ సతాం ఏకా పుణ్య పరంపరా పశుపతే రాకారిణీ రాజతే. ఏ సంధ్యారుణయంతి శంకర జటాకాంతారచంద్రార్భకం సింధూరంతి చ యే పురందరవధూ సీమంత సీమాంతరే పుణ్యం యే పరిపక్వయంతి భజతాం కాంచీపురే మామమి పాయాశుః పరమేశ్వర ప్రణయని పాదోద్భవా పాంసవః. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.
జై శ్రీరామ్.